ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మంచి అదృష్టవంతులుగా మీరు కావాలనుకుంటున్నారు, కానీ ఆ కావాలి అనుకున్నారు, జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళారు, ఉంగరాలు పెట్టుకున్నారు. ఉంగరాలు పెట్టుకున్నా మీకు మంచి ఫలితాలు రావడం లేదు. అప్పుడు ఏం చేయాలి? జాతకరీత్యా రత్నం ధరించారు, కానీ ఆ రత్నం ఫలితం రావడంలా, దానికి కారణం ఏంటో మీకు తెలియదు. దానికి రత్నాలు ఇచ్చిన జ్యోతిష్యుల్ని ఇష్టారాజ్యంగా మీరు తిట్టుకుంటారు, ఇచ్చాడు పనిచేయడం లేదనుకుంటారు. కొన్ని కారణాల వల్ల వాటికి అంటే మంత్రం ద్వారా సిద్ధి చేసిన రత్నాన్ని ధరించినప్పుడు కొన్ని నియమాలు కూడా పాటించాలి. ఆహార నియమాలు పాటించాలి, అలాగే తాగుడు ఇలాంటి వాటికి కూడా దూరంగా ఉండాలి. కానీ కొంతమంది ఉండలేరు, వారి వృత్తిపరంగా అలా ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి? ముందుగా మీకు ఏదైతే ఉంగరం ఉందో దాన్ని శుద్ధి చేయాలి. ఆ ఉంగరం ధరించే ముందు ఆ ఉంగరాన్ని ధరించిన వారైనా సరే నేను చెప్పే విధానాన్ని చేయండి. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఒక సోమవారం రోజున ఆ ఉంగరాన్ని గంగాజలంతో కడిగి తర్వాత ఒరిజినల్ ఆవు పాలు, అంటే మనకి దేశీ ఆవు పాలు అయితే చాలా మంచిది, దానిలో ఆ ఉంగరాన్ని వేయండి. దానిలో కొద్దిగా పాలు కూడా పచ్చిపాలు వేయండి, మరియు కాచిన పాలు కాదు. దానిలో కొద్దిగా పంచదార, అలాగే 2 తులసాకులు దాంట్లో వేయండి ఆ పాలల్లో. తర్వాత మీరు మీ ఇష్టదైవాన్ని పూజ చేయండి. అక్కడ మీ పూజా మందిరంలో పెట్టుకోండి. తర్వాత ఆ ఉంగరాన్ని చేత్తో తీసుకొని దోసిట్లో పట్టుకొని మీ దైవానికి చూపిస్తూ నేను మంచి అదృష్టవంతుణ్ణి కావాలని కోరుకోండి. అంటే నేను అంటే మీరు ఆ ఉంగరాన్ని చూపిస్తూ నేను మంచి అదృష్టవంతుని కావాలి అని మీ దైవాన్ని కోరుకోండి. ఇది తర్వాత ఏం చేయాలి? తూర్పు వైపుగా తిరిగి సూర్యుడిని చూసి ఈ ఉంగరాన్ని మీరు మళ్ళీ చేతికి ధరించండి. మీరు ఏదైతే ఉంగరం తీసుకున్నారో జ్యోతిష్యులు ఏ చేతికి ఏ వేలుకి ధరించమన్నారో ఆ వేలుకే ధరించండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే అదృష్టం మీకు ఆటోమేటిక్గా మీ దగ్గరకు వస్తుంది. ఈ చాలామందికి తెలియంది ఏంటంటే ఉంగరాలు పెట్టుకున్న వెంటనే పనిచేస్తాయా అంటే పనిచేస్తాయి. ఎప్పుడంటే మీ అలవాట్లు మీరు చేసే క్రియ బట్టి ఉంటుంది. ఈ ఉంగరం ఇప్పుడు ధరించడం వల్ల మీకు విజయాన్ని అమ్మవారు ఆటోమేటిక్గా ఇస్తుంది. మిమ్మల్ని వీడు లక్ష్మీపుత్రుడురా అంటే లక్ష్మీ యోగం కలిగిన వాడురా అని జనాలు సంబోధించే అంతగా సంపాదిస్తారు.
అంటే అప్పుడు ఉంగరాలు పనిచేస్తాయి. ఎవరైనా ఉంగరాలు పనిచేయని వారు ఖచ్చితంగా అదృష్టవంతులు కావాలనుకునేవారు మీ చేతిలో ఉన్న ఉంగరాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఇది ప్రయత్నం చేయండి. నేను మీకు తంత్రశాస్త్రంలో ఉన్న వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు కొంతమందికి ఏంటంటే నిజమా, అవుతాయా, నీకు అయ్యాయా అని అడిగేవారు కూడా ఉంటారు. కొంతమంది అడిగారు, కోట్లు సంపాదించారా గురువు గారు మీరు, కోట్ల రూపాయలు వస్తాయని చెప్పారు. సంపాదించాను కాబట్టి మీకు చెప్తున్నాను, నమ్మకంగా చేయండి, ఖచ్చితంగా కోట్లు వస్తాయి. విశ్వాసం, నమ్మకం, నిజాయితీ, ధర్మంగా ఉండటం, సాహసంగా ఉండటం, ధైర్యంగా ఉండటం లక్ష్మికి కావాల్సిన లక్షణాలు. ఇవి ఎవరికి ఉంటాయో వారికి ఖచ్చితంగా లక్ష్మి వస్తుంది. డబ్బు రకరకాల మార్గాల్లో రకరకాల విధానంలో ఉంటుంది. మనం పట్టుకోగలిగే సామర్థ్యం మనకు రావాలి. అది పట్టుకోగలిగామా వచ్చేస్తుంది. ఇది ఈ ఉపాయం. మంచి అదృష్టవంతులుగా కావాలనుకునే వారు మాత్రమే ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.